ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టానికి మంచి ప్రతిఫలం అనేది నువ్వు పొందబోతున్నావు. నీ భూమిలో బంగారం పండబోతుంది తల్లి. అంటే నువ్వు కష్టపడి సంపాదించిన ఒక్కొక్క రూపాయి కూడా ఎలా అయితే కనుక దాచుకోవాలి, నేను ఎలా అయితే కనుక కష్టపడి నేను ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నావో అలాగే నువ్వు అనుకున్న దానికంటే పది రెట్లుగా వందలు వేలుగా మారతాయి, వేలు లక్షలుగా మారబోతున్నాయి, లక్షలు కోట్లుగా మారబోతున్నాయి తల్లి అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి ఆ సందేశం, బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనమందరము కూడా మనం చేసే పనిని బట్టి మనం భయపడుతూ ఉంటామండి. అంటే మనం జీవితాంతము ఇలాగే ఉండాలా, మన జీవితంలో మనం ఎప్పుడు ముందుకు వెళుతూ ఉంటాం, మనం ఎప్పుడు అందరిలాగానే ధనవంతులం అవుతాం అనే ఆలోచన అనేది అందరికీ ఉంటుందండి. అలాగే ఈ కథలో కూడా అండి బాబా చెప్పబోయే ఈ విషయానికి అర్థం ఏంటి అనేది కూడా మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. బాబా ఏమంటున్నారు? తల్లి, ఇహ నుంచి నీ భూమిలో బంగారం పండబోతుంది తల్లి. అంటే నువ్వు కష్టపడిన దానికంటే వెయ్యి రెట్లు ప్రతిఫలాన్ని చూడబోతున్నావు. అంటే వందలు వేలుగా మారబోతున్నాయి, లక్షలు కోట్లుగా మారబోతున్నాయి అంటున్నారు అని అంటే నిజంగా ఆ పడ్డ ఆ తల్లి పడ్డ కష్టానికి ప్రతిఫలం అనేది బాబా చూపించబోతున్నారండి. ఏంటి అని అంటే ఈ కథలో ఒక ఆవిడండి బాబా అంటే చాలా పంచ ప్రాణాలండి. బాబా మీదే తన ప్రాణం అనేది పెట్టుకుంది. బాబా ఉన్నారనే ధైర్యం అండి తనకి. తనకి కొంత భూమి అనేది ఉందండి. ఆ భూమిలో తను కొంత పంటలు అనేవి ఏదైనా సరే మంచిగా కాయగూరలు కానీ ఏదైనా సరే పెడదాము, పెట్టి అమ్ముకుందాము అని చెప్పేసి తన ఆశ అనేది తనకి ఒక ఆశ అండి. అంటే తన కాళ్ళ మీద తను నిలబడాలి అని చెప్పి వాళ్ళ ఆయన ఉన్న రోజుల్లో అండి నిజంగా అట్లాగే ఇద్దరు కూడా పంటలు పండిస్తూ ఉండేవారు. తనకున్న భూమిని సాగు చేసుకుంటూ చక్కగా మంచి లాభాలను చూస్తూ ఉండేవాళ్ళండి. కానీ కొన్నాళ్ల తర్వాత ఏమవుతుంది అని అంటే వాళ్ళకున్న అప్పులు అనే అప్పుల బాధల నుంచి బయటపడడం కోసం వాళ్ళ భూమిని అమ్మడం అనేది జరిగింది. వాళ్ళకి అని చెప్పి జీవనాధారం కోసం కొంత భూమిని మాత్రమే వాళ్ళు అట్టే పెట్టుకుంటారండి. ఆ భూమిలో అండి వాళ్ళ కొడుకు చెప్తాడనమాట, అమ్మ నువ్వు నాన్న పోయిన తర్వాత మనం ఇలాగ కష్టపడ్డం ఎందుకు, మనకు ఆల్రెడీ ఉన్న భూమిలోనే ఇప్పుడు ఏదైతే కొంత మనకి కొంత భూమి ఉంది కదా, ఆ భూమిలోనే మనం పంట పండించుకుందామమ్మా అని చెప్పేసి అని అన్నప్పుడు, నాయనా అవన్నీ అవన్నీ సాధ్యం కాదు, మన ఇద్దరమే కలిసి చేయాలి అని అంటే కష్టం, మనకి ఇంకెవరు తోడుగా ఉన్నారు అని చెప్పేసి అని అన్నప్పుడు ఆ తల్లికి చెప్తాడండి కొడుకు, అమ్మా నువ్వు సాయి సాయి అని చెప్పి బాబాని నమ్ముతూ ఉంటావు కదా, ఆ బాబాని నమ్ముకొని మనం చేద్దాం రా అమ్మా, నువ్వు భయపడమాక అని చెప్పేసి ఇళ్ళ ఇద్దరు కూడా తల్లి కొడుకులు కూడా నిజంగా వాళ్ళకున్న భూమిలో అండి పంటను పండించడం కోసం వెళతారనమాట. చాలా వరకు కూడా భూమిని సాగు చేసుకుంటూ ఉంటారు, విత్తనాలు తీసుకొస్తారు, వేస్తారు, ఆ పంట పండించాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారండి. అది చాలా కష్టమైన పని కదా, అంటే పని వాళ్ళని పెట్టించుకొని చేయించుకోవాలి అని అన్నా కూడా కష్టం కాబట్టి, అంత వసతి లేదు కాబట్టి వాళ్ళు ఫస్ట్ సాగు చేయటం కోసం విత్తనాలను వేసి వర్షం కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి, చూస్తూ ఉంటారు. అంటే వర్షం నీళ్లు పడితేనే కదా ఆ పంటలు పండుతూ ఉంటాయి. అందువల్ల అలాగా చూస్తారు. అయినా సరే ఫస్ట్ తే కొని తెచ్చిన ఆ విత్తనాలు అనేవి మంచి వాళ్ళకి ప్రతిఫలాన్ని ఇవ్వవండి. అంటే సరిగ్గా పంటలు పండకపోవడం, వాళ్ళు అనుకున్నంతగా రిజల్ట్ రాకపోవడం ఆ భూమి మీద అనేది వాళ్ళు చూ గమనిస్తారండి. అప్పుడు చాలా మా భయం వేస్తుందనమాట. అంటే ఆ విత్తనాలు అనేవి ఆ కొడుకు పట్నం వెళ్ళి తీసుకురావాలి, తీసుకొచ్చి కొంత డబ్బు ఖర్చు పెడితేనే కానీ ఆ విత్తనాలు తీసుకురావడానికి కుదరదు. అలాంటిది అయ్యో ఇలా వేస్ట్ అయిపోయిందే నాయన, ఏం చేయాలి, నేను చెప్పాను కదా నాయన ఇలాగా మనకు తెలియదు, నాన్న ఉంటే బాగుండేది అని అన్నప్పుడు, అమ్మా లేదమ్మా మనకి కొంచెం అలవాటయ్యేంతవరకు అలాగే ఉంటుంది, నువ్వు ఏం భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు రా అని చెప్పేసి మళ్ళీ కూడా ప్రయత్నిస్తారండి. విత్తనాలు వేసినా కూడా మొలకలు రాకపోయినా సరే మళ్ళీ కూడా ఆ భూమి మీద పంట పండించాలి అనేది వాళ్ళ నమ్మకం. నిజంగా ఇద్దరు కూడా బాబాని మాత్రమే నమ్ముకున్నారు. ముందుకు ఆ పిల్లవాడు చదువు కూడా చదువుకుంటూ ఉన్నా కూడా పార్ట్ టైంగా అమ్మకు సహాయం చేయాలి అని చెప్పేసి, ఇంకా చదువు కూడా మానేసినా పర్వాలేదమ్మా, నేను నీకు పూర్తిగా తోడుగా ఉంటాను అని చెప్పేసి ఆ పిల్లాడు చదువు కూడా మానేస్తాడండి. మానేసి ఇంక అమ్మకు తోడుగా ఉంటే ఇంకేమేం చేస్తే బాగుంటుంది అని చెప్పి అందరినీ కనుక్కొని చేస్తూ ఉంటాడనమాట. అలాగే ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఆ భూమిలో కూడా అండి విత్తనాలను నాటి విత్తనాలను వేసి వాళ్ళు మొలకలు రావడం కోసం రాత్రంతా కూడా రా నిద్రపోకుండా, నిద్ర కొంచెం కూడా కంటి మీద కునుకనేది లేకుండా మెలకుగా ఉండి చూస్తూనే ఉంటారండి. బాబాకు తెలుసండి, నిజంగా ఒకసారి కష్టపడతాం, రెండుసార్లు కష్టపడతాం, కనీసం మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మనకి దక్కుతుంది అనే ఒక నమ్మకం అనేది ఉంది చూసారా, అది నిజంగా వాళ్ళని కాపాడిందండి. ఎప్పుడైతే కనుక ఆ పొలంలో నిజంగా మొలకలు అనేవే రావు, దానిలో పంట పండించడం కష్టము అని చెప్పి వీళ్ళు మాత్రమే కాదండి, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీ మా మీరిద్దరి వల్ల ఏమవుతుంది అని చెప్పేసి వాళ్ళని అనటం, అలా అనేసరికి వాళ్ళకు కూడా కొంత భయం అనేది వస్తుందండి. అయినా సరే కొడుకండి, నిజంగా ఆ బాబా కొడుకు రూపంలో వచ్చి తనతో ఇలా చేయించాడని చెప్పి నాకైతే అనిపిస్తుందండి. అదే అలాగే తన తల్లి కూడా కొడుకున్నాడు కదా అనే ధైర్యంతో చేస్తుంది. ఇంకా రాత్రంతా వెయిట్ చేస్తూ ఉంటారు.
తెల్లవారి కరెక్ట్గా ఐదున్నర సమయం అండి. ఐదున్నర సమయం అయిపోయినా సరే తెల్లవారి వరకు ఆరు గంటల వరకు చూద్దాం రా, ఖచ్చితంగా వస్తాయి మొలకలు, వర్షం పడుతుంది అని చెప్పి అలాగా చూస్తారండి. ఐదున్నర అయిపోతుంది, అరే తెల్లవారిపోతుందిరా, అసలు వర్షం చినికే పడలేదు, ఏం చేయాలి ఏం చేయాలి నాన్న అని చెప్పేసి భయపడుతూ ఉంటారనమాట. అలా భయపడుతూ ఉండగా అండి నిజంగా ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న సమయానికి వర్షం పడడం అనేది జరుగుతుందండి. ఇంకా ఆ మనిషి సంతోషం, వాళ్ళ మొహంలో సంతోషం అనేది మన మాటలతో చెప్పలేం. అలాగే వర్షం పడుతుంది. పడిన ఆ రోజంతా కూడా చక్కగా భూమి అంతా తడుస్తుంది. విత్తనాలు తెల్లవారేసరికి మళ్ళీ తర్వాత రోజుకి మొలకలు రావడం అనేది కూడా జరిగిందండి. అలా మొలకలు రావటం మాత్రమే కాకుండా అండి నిజంగా వాళ్ళ భూమిలో బంగారమే పండిందని కూడా అనుకోవచ్చు. ఎందువల్లంటే ఆ మాత్రం దానికే అలాగ చేసినందుకు మాత్రమే ఆ మొలకలు వచ్చి ఆ చెట్లు అనేవి విత్తనాలు వేయటం వల్ల మొలకలు రావటం, చెట్లు బా బాగా పెరగటం, ఆ వాళ్ళకి లాభాలు రావడం, అలా జరగడం మాత్రమే కాకుండా అండి ఇంకా కూడా ఇంకా కూడా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి అంతలా అంత బాగా పంట అండి. ఆ భూమి అంత బాగా మంచి ఒక అదృష్టం అనమాట. మనం అనుకుంటూ ఉంటాం ఒక ఇల్లు కట్టాలన్నా కూడా మనకి ఏదైనా భూమి మనకి పేరున రాసి ఉంటేనే అది జరుగుతుంది. విత్తనాలు కూడా బియ్యం మీద కూడా అండి, ధాన్యం మీద కూడా మన పేరు రాస్తేనే అది మన నోట్లోకి వెళ్ళగలుగుతుంది అని. అలాగే ఆ భూమి అండి నిజంగా తన కొడుకు కొడుకు కోసమే అది నిజంగా నిర్ణయించబడింది. ఆ కొడుకుకు మాత్రమే అది రాశాడు భగవంతుడు అని అన్నట్టుగా నిజంగా ఆ ఆ పిల్లవాడు ఎప్పుడైతే ఆ ప్రయత్నం చేస్తాడో ప్రయత్నానికి తగిన ఫలితం అనేది వాళ్ళు చూస్తారండి. అసలు సంతోషం అనమాట. వాళ్ళు పెద్ద ఇల్లు కట్టుకోవడం, వాళ్ళకి మంచి లాభాలు రావటం, ఎక్కడి నుంచో వాళ్ళు కూడా అండి విత్తనాలు తీసుకురావడం కోసం ఆ కొడుకు కష్టపడి వెళ్ళినా కూడా దానికి పదింతలు లాభం అనేది రావటం అలా జరుగుతుందనమాట. అలాగా మనం ఒక్కసారి అధైర్యపడకూడదండి. ఏదైనా మన జీవితంలో జరగకపోయినా అధైర్యపడడం మాత్రం మనం చేస్తే మనం వెనకడుగు వేసినట్టేనండి. అందువల్ల ఖచ్చితంగా ఒక నమ్మకంతో చేస్తే అండి నిజంగా మనం చేసే పనిలో కూడా బంగారం పండటం, నిజంగా డబ్బులు అనేది ఆదాయం అనేది వందకి లక్షలు పెరగడం అనేది జరుగుతుందనమాట. బాబా చెప్పిన ఈ మాటలకి అర్థాలు అవేనండి. మనం కూడా అదే నమ్మకంతో ఉంటూ ప్రతి పని అండి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా చేసే ఒక ప్రతి పనిలో కూడా సాయిరామ్ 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 అని అనుకుంటూనే ఉంటుందండి వాళ్ళ అమ్మగారు. ఇంకా ఆ పిల్లవాడు కూడా, చిన్న పిల్లవాడైనా కూడా వాళ్ళ అమ్మగారు చెప్పారు కదా అని చెప్పేసి ఆ పిల్లవాడు కూడా అలాగే అనుకోవడం. అసలు ఆ వర్షం పడేటప్పుడు ఇద్దరు కూడా ఎలా గట్టిగా బిగబట్టేసుకుని కూర్చొని సాయిరామ్ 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 అని అని ఆ సాయిని తలుచుకుంటూనే ఉంటారండి. నిజంగా వాళ్ళు ఆ నమ్మకాన్ని తగిన ప్రతిఫలం అనేది బాబా కల్పించారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.